హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? ప్లీజ్ సపోర్ట్ మీ. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. తిన్నారా ఫ్రెండ్స్ అందరూ? కామెంట్ చేయండి. మహాలక్ష్మి నమోస్తుతే. మహాలక్ష్మి నమస్తే. హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. గుడ్ ఆఫ్టర్నూన్, శుభ మధ్యాహ్నం. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? ప్లీజ్ లైవ్లో ఉన్న హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి అబ్బా, లైవ్ రన్ అవుతుంది. Please support me brother sisters అందరూ సపోర్ట్ చేయండి.
లక్ష్మి నమస్తుతే. హాయ్ అండి. Hi madam. Hi అండి. హాయ్. Welcome to live అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. తిన్నారా? మహేష్ మోష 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 బ్రదర్ హాయ్ అండి. Welcome to live. ఎలా ఉన్నారు? బాగున్నారండి? తిన్నారా? హాయ్ అండి. Hi, hello, welcome to live అండి. హాయ్ హలో అండి. Welcome to live అండి. కామెంట్స్ అయితే తెలుగులో టైప్ చేయండి అందరూ. Please support me. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి. చాట్ చేయండి, కామెంట్ చేయండి. బ్రదర్ సిస్టర్స్ ఫ్రెండ్స్ అందరు కూడా తిన్నారా? అందరూ తినలేదా? కామెంట్ చేయండి. మీ పేరు స్వప్న అండి. కొత్త వాళ్ళు కదా, మన ఛానల్ని సబ్ చేసుకోండి, అందరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. లైవ్లో ఉన్న వాళ్ళు హైట్లో ఉండకండి, కామెంట్ చేయండి అబ్బా. లైవ్ రన్ అవుతుంది. Please support me. హైట్లో ఉండకండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. స్వప్న అండి, మా పేరు స్వప్న. వాయిస్ వినిపించట్లేదా? మీది ఏ ఊరు? హైదరాబాద్ అండి. హైదరాబాద్ నుండి లైవ్ చేస్తున్నానండి. మీదే ఊరు? మీదే ఊరండి మోషా బ్రదర్? హాయ్ అండి. Hi hello. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. చాట్ చేయండి, కమెంట్ చేయండి. లైవ్ రన్ అవుతుందండి. మీరు కామెంట్ చేస్తే ప్లీజ్ సపోర్ట్ మీ. చాలామంది హైడ్లో ఉంటున్నారు, హైడ్లో ఉండకండి.
Hi, hello, welcome to live. Please support me. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి బ్రదర్ సిస్టర్స్ అందరూ. మాది కారంపూడి, పల్నాడు జిల్లా. అవునా బ్రదర్? అంత దూరం వెళ్ళింది నా లైవ్. Thank you అండి. సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Hi, hello, welcome to live అండి. Please support me. లైవ్లో ఉన్న వాళ్ళు చాలామంది హైడ్లో ఉంటున్నారు అబ్బా, హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కమెంట్ చేయండి అబ్బా. లైవ్ రన్ అవుతుంది మీరు కామెంట్ చేస్తే. Please support me, subscribe అయితే చేసుకోండి అందరూ. హౌస్ వైఫ్ అండి, ఇంట్లోనే ఉంటాను, ఇంట్లో వర్క్లే మస్తుంటాయి. హాయ్ అండి, hi, hello, welcome to live అండి. ఇదిగోండి నేను చేస్తుంది పని కనిపిస్తుంది అండి. హాయ్ అండి, హాయ్, హలో, హైట్లో ఉండకండి, చాట్ చేయండి అబ్బా, కామెంట్ చేయండి సిస్టర్స్ బ్రదర్స్ అందరూ. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి, ప్లీజ్ కామెంట్ చేయండి, హైట్లో ఉండకండి. వాయిస్ వినిపిస్తుందా బ్రదర్ సిస్టర్స్ నా వాయిస్?
త్రీ నెంబర్సే ఉన్నారా లైవ్లో? హైడ్లో ఉండకండి అబ్బా, చాట్ చేయండి, కమెంట్ చేయండి. నిన్నైతే 930 మంది వచ్చారు లైవ్కి, 50 మంది లైక్ కొట్టారు. సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. లైక్స్ అయితే ఏం రావట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి, చాట్ చేయండి, కామెంట్ చేయండి అబ్బా. లైవ్ రన్ అవుతుంది. ప్లీజ్ సపోర్ట్ మీ, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ. మీరు కామెంట్ చేస్తే నేను తప్పకుండా రిప్లై ఇస్తానండి. సిస్టర్స్, బ్రదర్స్ అందరూ సపోర్ట్ చేయండి. తిన్నారు అందరూ? ఏం కర్రీస్ అండి? Thank you అండి, thank you. ఓం నమో నారాయణాయ నమః. ఓం నమః. మా లైవ్ అసలు రన్ అవ్వదు. లైవ్లో ఉన్నవారు హైడ్లో ఉంటారు చాలామంది. కామెంట్స్ రావట్లేదు, మళ్ళీ లైక్స్ రావట్లేదు, ఏమైందో ఏమో. ఇద్దరండి, ఒక పాప ఒక బాబు స్కూల్కి వెళ్ళారు. హాయ్ హలో అండి, ప్లీజ్ లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. Please support me brother, sisters, friends అందరు సపోర్ట్ చేయండి కదా. సబ్ చేసుకోండి మా ఛానల్ని అందరూ. సబ్ చేసుకోండి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైవ్లో అసలు ఏంది, లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదా? మళ్ళీ కామెంట్స్ అయిపోతున్నాయి, లైక్స్ అయిపోతున్నాయి. అసలు లైక్స్ రావట్లేదు, కామెంట్స్ రావట్లేదు. లైవ్ అయితే అసలు రన్ అవ్వట్లేదండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి. ప్లీజ్ సపోర్ట్ మీ, సపోర్ట్ చేయండి అందరూ, బ్రదర్స్, సిస్టర్స్, ఫ్రెండ్స్ అందరు కూడా.
చాలా మంది హైడ్లోనే ఉంటున్నారు. మీరు అన్నం తిన్నారా? తిన్నానండి, తిన్నాను. మీరు తిన్నారా? మీరు తినేసారా అండి? ఏం కర్రీస్ అండి? లైవ్లో అసలు ఎంతమంది ఉన్నారో ఏంటో నాకేం అర్థం కావట్లేదు. లైవ్లో ఉన్న వాళ్ళు హైడ్లో ఉండకండి అబ్బా. లైవ్ ఇంకా రన్ అవ్వట్లేదు అసలు. మీరు కామెంట్ చేస్తే లైవ్ రన్ అవుతుందండి. ప్లీజ్ సపోర్ట్ మీ ఛానల్ని అందరూ సబ్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అందరూ, బ్రదర్స్ సిస్టర్స్ అందరూ. ఏందబ్బా లైవ్ ఎక్కువ మందికి వెళ్ళట్లేదు. మళ్ళీ ఆఫ్ చేసి మళ్ళీ పెడతానండి లైవ్. మళ్ళీ లైవ్కి వచ్చేయండి అందరూ.